పోయే చేపలు తెచ్చానా?
ఆ?
ఇక ఫ్రైకి పైలట్లు కావాలంటారా? ఇక
చేపలు తెచ్చా? రెండు ఎన్ని ఉన్నాయా?
రెండు కిలోలు.
రెండు కిలోలు తెచ్చా? రెండు అయితే గడ్డి అంత పీకే డీసెట్ పెట్టు. చేపలు కడితే జిమ్ చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చి వసంత. నేను కొత్తగా ఛానల్ పెట్టాను. మన ఛానల్ పేరు వచ్చి మా ఊరు పల్లెటూరు కాబట్టి ఆ పేరే నేను పెట్టుకున్నాను, palletoori vasantha vlogs మన ఛానల్ పేరు. నేనైతే ఫ్రైకి చేపలు తీసుకున్నాను. మనం ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఫ్రైకి ఏ విధంగా కోసేసుకుంటే మనకేమవుతుందంటే ఈ పై చర్మం నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఫ్రైకి ఈ విధంగా తీసేసుకోవాలా. మనం ఇక్కడ కడుగు వేసుకుని కడుక్కునేటప్పుడు ఇక్కడ ఘాట్లు పెట్టేసుకుంటే మనం పెట్టే మసాలా పడుతుంది బాగా.
చల్ల.
సాల్ట్ ముందుగా సాల్ట్ వేసి పెట్టాను, బాగా ఊరుతుంది ముక్కకి. నేను కోసాను కదా దెబ్బలు దెబ్బలుగా, అదంతా ఉప్పు అనేది దాంట్లో దిగిపోయేసి బాగా ఊరిపోతుంది, బాగుంటుంది. ఈ లోపల మనం మసాలా అన్నిట్లో కలిపి పెట్టుకుందాం పక్కన. ఇది అల్లం పేస్టు, రెండు కిలోల చేపలు కాబట్టి ఇది సరిపోతుంది. కారం, మొక్కజొన్న పిండి, తగినంత సాల్టు, కొంచెం ఆయిలు. ఇప్పుడు చేపకి ఈ విధంగా పూసుకోవాలా. చేప బాగా ఒక ఇరవై నిమిషాలు ఊరనిచ్చేసి అప్పుడు నూనె మసాలా పెట్టేసాను. బాగా ఊరనిచ్చి నూనెలో వేసేటప్పుడు చూపిస్తాను. ఆయిల్, ఎర్రగా వచ్చేసాయి. నేనైతే కలర్ కలర్ వేయలేదు, నేను పెట్టిన మసాలే ఎర్రగా వచ్చేసాయి. ఈ విధంగా కాల్చుకోవాలి చేపలు. ఒక రుచికరమైన వంట చేపల ఫ్రై చాలా బాగుంటుంది. palletoori vasantha vlogs చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది మన వీడియోలో. చూడండి ఎంత బాగా కాలేయో చేపలు. ఇలాంటి మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బై.